Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఆగస్ట్ మాసంలో గోచార గ్రహాలు సింహరాశి వారికి మనం చూసినప్పుడు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ మాసంలో మూడు గ్రహాలు చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాయి. ఈ మాసంలో విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంది కాబట్టి విద్యార్థుల కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ మాసంలో ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీరు ఏమైనా పనులు మొదలు దగ్గర అవి పూర్తి చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు చూసినప్పుడు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు, కొత్త పెట్టుబడులు పెట్టి కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ మీ అభిప్రాయాలు పంచుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడటం వల్ల జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీకు ఈ మాసంలో పెద్దల యొక్క సహాయ సహకారాలు చాలా అవసరం, వాళ్ళని గౌరవించండి. ఆరోగ్యాన్ని కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. విశ్రాంతి తగినంత విశ్రాంతి, సమతుల్యమైన ఆహారం తీసుకోండి. అలాగే ప్రతిరోజు సూర్యారాధన చేసుకోవడం, లక్ష్మీ ఆరాధన.